Welcome to మన Ratnam competitive channel. Telangana గ్రూప్ 1 ఫలితాలు, ర్యాంకులు మీరే చూడండి. ఫలితాలు, ర్యాంకులు కూడా అక్కడ రద్దయినటువంటి పరిస్థితి. ఎందుకు? నిజంగా న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజంగా కొన్ని సంవత్సరాల నుంచి చదివినటువంటి అభ్యర్థుల యొక్క జీవితాలు, సో కష్టపడి చదివినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు సంతోషమైతే వ్యక్తం చేస్తున్నారు. మరికొంత అక్కడ ర్యాంకులు వచ్చి మరలా ఇలా జరిగింది. ఇది నిజంగా వాస్తవంగా అయితే కనుక అంతా జరగక ముందు మీకు జరిగింది కాబట్టి, తీర్పు వెలువరించింది కాబట్టి చాలా సంతోషం. సో మళ్ళీ సవాల్ చేసుకుని డివిజన్ బెంచ్కి వెళ్తారా, సుప్రీంకోర్టుకి వెళ్తారా అంటే, సో ఇక్కడ జరిగింది ఏంటి అన్నదిని చాలా క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని కూడా ఉన్నాయి. సో నాకు తెలిసినంత వరకు మీరు డివిజన్ బెంచ్కి వెళ్ళినా సుప్రీంకోర్టుకి వెళ్ళినా కానీ అల్టిమేట్గా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఇక ప్రధానమైతే అయ్యే అవకాశమే ఎక్కువగా కనబడతా ఉంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, యూట్యూబ్లో మరి పెద్దలు ఉంటారు, లేరని నేను చెప్పను, అదేందే. సో మళ్ళీ వాళ్ళు మొదటికి వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మొదటికి వచ్చేసారు. ఏమని? తెలంగాణలో ఉన్న హైకోర్టు ఇలా ఇవ్వటంతో అభ్యర్థులు ఇలాగా న్యాయస్థానం కొరడా జులిపించింది. కొరడా జులిపించడం కాదు, అభ్యర్థులు వాళ్ళ ఆవేదనను చెప్పారు, వారి కష్టాన్ని చూపారు. ఇది చాలామందికి వాళ్ళ సీనియర్లు అయితే అయ్యి ఉండొచ్చు, కానీ పూర్తిగా తెలియదు. ఇక అదే తీర్పుతో అదే ఆశతో ఆంధ్రాలో కూడా DSC గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులు ఉన్నారు, అవునా కదా? తెలంగాణలో వచ్చిన తీర్పు మూల్యాంకనానికండి, ర్యాంకులు వెరిఫికేషన్ మీరు చూడండి. ఇక్కడ కూడా మనకి ఈ 15వ తారీఖున మెగా సభ అనేది నిర్వహించి ఆ మెగా సభ రోజున అపాయింట్మెంట్లు అనేది ఇవ్వాలి అని సర్కారు అయితే కనుక ఆలోచన కలిగి ఉన్నది. సో దానికి సంబంధించి 15వ తారీఖున జరుగుతున్నటువంటి ఈవెంట్లో అపాయింట్మెంట్లు కూడా సిద్ధం చేస్తాము, 12వ తారీఖున సెలక్షన్ లిస్ట్ ఇస్తాము అన్ని జిల్లాలకి అని చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు ఈ DSC మీద కొన్ని కేసులు అయితే కనుక ఉన్నాయి. చాలామంది ఏంటంటే, సార్ మార్నింగ్ నుంచి మీరు ఇంకా అప్డేట్ ఇవ్వలేదండి అంటే, ఇప్పుడు టైం 11 అయిందండి. నేను ఈ రత్నం సార్ నమ్ముకున్నటువంటి బ్యాచ్ అనేది ఒకటి ఉన్నది.
Ratnam Competitive batch, నా బ్యాచ్లోనండి ప్రతి ఒక్కరూ రేపు టెట్ నోటిఫికేషన్ ఇస్తారు. నేను మరొక అప్డేట్ ఇస్తాను వెంటనే. టెట్ నోటిఫికేషన్ ఇస్తారు. ఈ టెట్ నోటిఫికేషను మళ్ళీ DSC అనేది ఖచ్చితంగా 2026లో ఉంటారు. వాటిని బేస్ చేసుకుని వీళ్ళని ఇప్పటి వరకు మరి పేద విద్యార్థిని విద్యార్థులందరూ లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టారు. సో వీళ్ళందరూ ఒక తాటి మీదకి ఇంచుమించుగా మన యొక్క బ్యాచ్లో, కొత్త బ్యాచ్లోనండి ఇప్పటికి చాలామంది చక్కగా జాయిన్ అయ్యారు. నేనేమి ఇక్కడ ఫీజు ఏమి సో 3500 కట్టండి, 4000 కట్టండి, 5000 కట్టండి, కోచింగ్ సెంటర్స్ వాళ్ళలాగా నేను ఇక్కడేమి 15,000 కట్టండి, 20,000 కట్టండి. కొంతమంది గవర్నమెంట్ ఉపాధ్యాయులు గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఆ 1,00,000 రూపాయల జీతం కూడా సరిపోక వాళ్ళ కోచింగ్లు ఏం చేస్తున్నారంటే ఇలా స్టార్ట్ చేసుకుని సో అభ్యర్థుల దగ్గర ప్రతి నెల 2 నెలలకి ఒక్కొక్కరి దగ్గర 2,000, 2,500 వసూలు చేస్తున్నారు. 2 నెలలకి 2,500. ఇది ఒక సబ్జెక్ట్ తెలుగుగా, ఫిజిక్స్గా, మెథడ్స్కి ఇలా వసూలు చేస్తున్నారు. వాళ్ళు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు అని పెట్టమనండి. అసలు చట్టానికి ఎంత వ్యతిరేకంగా వెళ్తున్నారు. ఇలాంటి ఉపాధ్యాయుల వల్లే సో కళంకము మచ్చ అనేది వస్తుంది. చాలామందికి తెలియట్లేదండి. నేను ధైర్యంగా చెప్తున్నాను, నేనేం గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కాదు. రెండు అభ్యర్థుల తరపున మాత్రమే, నిరుద్యోగ యువతి యువకుల తరపున మాత్రమే ఇక్కడ వాళ్ళకి మంచి జరగాలి. వాళ్ళ సమస్యలను, ప్రతి సమస్యను కూడా సో అందరికీ వివరించాలి. మరి కొంతమంది వస్తారు అలాగా, ఎస్ మా సమస్య ఇది అని. దయచేసి వినండి, చాలామంది అభ్యర్థులు అన్ని విషయాలను వినండి. నేను నా గ్రూప్ ఉందండి, నా గ్రూప్లో వన్స్ ఒకసారి టెట్కి 140 మార్కులు టార్గెట్, DSCకి 90 మార్కులు ఖచ్చితంగా రావాలి. అంత ప్రాక్టీస్ పెడుతున్నా, హార్డ్ వర్క్ చేపిస్తాను. ఉదయాన్నే ఆల్రెడీ ప్రాక్టీస్ పెట్టాను, ఇంగ్లీష్ పెట్టాను, 2 ఇంగ్లీష్ పెట్టి ప్రతి ప్రాక్టీస్కి కూడా టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను ప్రాక్టీస్ ఉంటుంది వాళ్ళకి. సో ప్రతి లైన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, తెలుగు, ఇంగ్లీష్, హిందీ వాళ్ళకి హిందీ. నేను అందుకని బిజీగా ఉన్నానండి. చాలామంది మేము మీకు ఫోన్ చేస్తున్నాం సార్, రీచ్ అవ్వట్లేదు, ఫోన్ చేస్తున్నాం. నేను బిజీగా ఉంటాను. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే బ్యాచ్ వరకు నేను మాట ఇచ్చాను. సో నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి 51 మందికి వచ్చింది, ఎంత సంతోషం తెలుసా. సో రకరకాల యాప్లు పట్టుకోవటం, వాళ్ళ ఆన్లైన్ కోర్సులు నేను యాప్ ఆన్లైన్ కాదు, నాకున్నటువంటిది ఒరిజినల్గా ఒకటే వాట్సాప్ బ్యాచ్. సో వీళ్ళందరూ ఇప్పుడు ఉన్నటువంటి చూడండి కర్నూలులో, మీకు అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి. ఇప్పుడు చాలామంది ఏంటి సార్ ఆందోళన చెందుతున్నా అంటున్నారేంటి, వెరిఫికేషన్ అయిన వాళ్ళని నన్ను అడుగుతారు.
మీరు కావాలంటే చూడండి, కర్నూలు జిల్లాలో మరి మిగతా జిల్లాలలో కానీ మిగిలినటువంటి అభ్యర్థులు కానీ ఈ రకమైన కాల్స్ కానీ మెసేజ్లు కానీ డిఈఓ ఆఫీస్ నుంచి కానీ మనకి విద్యాశాఖ నుంచి కానీ వస్తున్నాయా ఒకసారి చూడండి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు కానీ, రెండు మరి కొంతమంది వారి మీద ఎవరి మీద అయితే అనుమానాలు వచ్చాయో సో అండ్ సో ఆ వ్యక్తుల మీద ఏం చేస్తున్నారంటే మీరు ఐటీఆర్ అడుగుతున్నారు. ఐటీఆర్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అండి, అదే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అడుగుతున్నారు. సో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అడిగితే కనుక ఇప్పుడు జరిగే పరిస్థితి ఏంటి, ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ IT returns వేసాడనుకో, ఈడబ్ల్యూఎస్ అనేది వీళ్ళకి వర్తించదు. ఈడబ్ల్యూఎస్ అనేది వర్తించినప్పుడు, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి వర్తించినప్పుడు ఆ క్రింది వారిని పిలవాలి. పిలిచారా? పిలవాల. ఎందుకంటే ఇంకా ఈ విషయం తేలలేదు కాబట్టి ఇంకా పిలవలేదు. సో పిలుస్తారంటే పిలుస్తారు, లేదనుకోండి నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇచ్చే బదులు నెక్స్ట్ నోటిఫికేషన్లో చూపిస్తారనుకుంటే ఇక్కడ అభ్యర్థులు ఇన్ని మార్కులు తెచ్చుకుని కూడా తర్వాత అభ్యర్థిగా నేను ఉన్నాను కదా, అసలు అభ్యర్థులు లేరా అనడానికి ఎంతవరకు మీరు ఆలోచన చేయండి మిత్రులారా. మీకు సెలక్షన్ లిస్ట్ కానీ ఇవేమన్నా పెట్టారా అంటే, సెలక్షన్ లిస్ట్ పెట్టాలి అంటే ఒక జిల్లాకు సంబంధించి కానీ ఆ జిల్లాలో మొత్తం పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ కేటగిరీ ఉండాలి, అసలు కట్ ఆఫ్ నేను ఇన్ని విషయాలు మీకు చెబుతున్నానండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను చెప్పడం వరకే, నేనేమీ చేయలేను కదా, ఇది అధికారులు చెయ్యాలి. రెండు, ఆల్రెడీ కోర్టుకైతే కనుక వెళ్ళా, ఇదేమి ఇప్పుడప్పుడే తేలే ప్రక్రియ ఏమీ కాదు. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇంకేముంది, మాకు అపాయింట్మెంట్ వచ్చేసింది, అపాయింట్మెంట్లు ఇచ్చేసారు, మేము జాయిన్ అయిపోయాం, ఒక నెల, 2 నెలలు, 5 నెలలు, 6 నెలలు, సంవత్సరం అయిన తర్వాత అంటే, ఆ తర్వాత తెలంగాణలో చూడండి ఇప్పుడు ఏం జరిగింది, మీకు వెస్ట్ బెంగాల్లో ఏం జరిగింది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే దీని మీద పూర్తి స్థాయిగా అన్నీ క్లియర్ అవ్వాలి. అవ్వకుండా ముందుకెళ్తే కనుక ఇది నష్టపోయేది ఉద్యోగాలు వచ్చిన వాళ్ళే. మీరు కావాలంటే చెక్ చేసుకుని రాసుకుని పెట్టుకోండి, నేనేం సరదాగా చెప్పట్లేదు. మరి ఇంకొక నోటిఫికేషన్ ఉంది కదా, నేను అది నెక్స్ట్ ఇంకొక వీడియోలో చెప్తాను, జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీరు ఎవరైనా సార్ నేను ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో నాకు దగ్గరకు వచ్చిపోయింది సార్, నేను ఉద్యోగం సాధించాలి, నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, హార్డ్ వర్క్ అభ్యర్థిని, నేను కోచింగ్లకి వెళ్ళిపోయి అక్కడ సో కనీసం ఒక 8,000 10,000 నేను 15,000 అసలు కట్టలేని పరిస్థితి సార్ నాది అని అంటే అన్నటువంటి వాళ్ళ హార్డ్ వర్క్ జాబ్ లక్ష్యం DSC వచ్చే వరకు బ్యాచ్లు జాయిన్ అవుతానంటే, DSC వచ్చే వరకు జాయిన్ అవుతానంటే నేనేం ఫీజు ఇక్కడ కేవలం గ్రూప్ మెయింటెనెన్స్, నేను మీకు పైగా ఆ అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ మెటీరియల్స్ కూడా గ్రూప్లో అకాడమీ పుస్తకాలు కూడా ఇస్తున్నాను చక్కగానండి. అది మీకు అవకాశం, జాయిన్ అవ్వాలి. లేదులేండి పలానా దాంట్లో మేము జాయిన్ అయిపోతాంలే, సో మేము అక్కడికి వెళ్ళిపోతాం. కొంతమంది నాకు చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు వీళ్ళు చదివే అభ్యర్థులు కాదు, ఏదో ఊరికి మీరు తెలుసుకుందాం. వేస్ట్ క్యాండిడేట్లకి అయితే నా గ్రూపులో చోటు ఉండదండి. నేను ముఖం మీదే చెప్తాను ఎప్పుడు కూడా, నాకు చదవాలా.